ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో పొర్లుకట్ట ప్రాంతంలో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ యాక్చువల్గా తిరుగుతున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే మీరు అందరూ ఉండారు, ఒక్కసారి మీ ఫ్లడ్ లైట్లు, మీరు ఏదైతే లైట్లు వేసుకుని ఉన్నారో లైట్లు ఆపేస్తే మనం ఎక్కడ ఉన్నాం అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి ఆపండి చూస్తాం, ఆ లైట్ కూడా ఆపమ్మా. ఇలా యాక్చువల్గా నువ్వు కూడా లైట్ ఉండవు, నువ్వు కూడా లైట్ వేసి ఉండవు, ఇది నీ లైట్ కూడా ఆపి.
ఇది
సరే, ఇలాంటి ఇలాంటి అది ఇలాంటి వాతావరణంలో వీళ్ళు ఉండారు. వీళ్ళుండేది పొర్లుకట్ట పక్కన చిన్న చిన్న ఇల్లు, ఒక్కొక్కరికి ఒక రూమ్. ఆ రూమ్లోనే రెండు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ ఉన్నారు. సరే, మీరు ఎట్టా కట్టిన ఇల్లు ఇవ్వలేరు, ఇవ్వరు ఇవ్వరు ఇవ్వగలరు, ఇవ్వచ్చు, కానీ ఇవ్వరు. ఎందుకంటే అవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది. సరే, చిన్న లైట్ లైట్ ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, తుఫాన్ వచ్చిన నెల అయిపోయింది, దాటిపోయింది. లైట్ కూడా చేయలేకుండా ఉంటే ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు నేను మొన్న నలభై తొమ్మిది అంటే యాక్చువల్గా దీనికి ముందు రోడ్లో తిరిగి తిరిగి ఒక నెల అయింది. తుఫాన్ వచ్చిన తర్వాత తిరిగాను. అక్కడ ఇళ్ల మీద చెట్లు పడి ఉన్నాయి, రేకుల ఇళ్ళు. అవి కొట్టమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అవి చెప్పడం కూడా జరిగింది, అవి కూడా చేయలే. నేను అధికారులకు ఒకటే చెప్తున్నాను, మీకు అందరికీ తెలుసు, హుద్దు తుఫాన్ వస్తే పదిహేడు రోజులు నేను విశాఖపట్నంలో కూర్చున్నా. పరిపాలన అంటే చెప్తాను చూడండి, ముందు రోజు నైటు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదేశించారు, రేపు మార్నింగ్ నువ్వు విశాఖపట్నంలో ఉండాలని. నేను కారులో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తెల్లవారు ఐదుకు పోయా. రాత్రి పది గంటలకు ఆదేశిస్తే తెల్లవారు ఐదుకు విశాఖపట్నంలో ఉండా. విశాఖపట్నం నేను పోయి గెస్ట్ హౌస్ దగ్గర కారు పెట్టగానే ఫస్ట్ నా కారు మీద, నా బెంజ్ కారు మీద చెట్టు ఇరిగి పడిపోయింది, బెంజ్ డ్యామేజ్ అయిపోయింది. అలాంటి పరిస్థితి. అక్కడ అన్ని చెట్లు పోయినాయి, ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా ఉండలా. మొత్తం రోడ్లలో ఉన్న అన్ని చెట్లు ఇరిగి పడిపోయినాయి, అసలు కదలటానికి లేకుండా ఉండింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మొత్తం క్లియర్ చేసాం. ఇరవై నాలుగు గంటలు. చంద్రబాబు నాయుడు గారు పది రోజులు అక్కడే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పది రోజులు సీఎంగా ఉన్నారు, పది రోజులు విశాఖపట్నం కదల్లా. నేను పదిహేడు రోజులు కదల్లా. ఒక్కటేనండి, ఏదైనా తుఫాన్లు కానీ ఏదైనా వస్తే ఈ దేశంలోనే ఎవరంటే చంద్రబాబు నాయుడు లాగా చేసినట్టు ఎవరు చేయరు. ఆయన ఖర్చు ఫస్ట్ బడ్జెట్ ఇచ్చేస్తాడు అధికారులకి, మీరు వెళ్ళిపోండి అంటాడు. ఇంక ప్రజాప్రతినిధులతో అవసరం లేదు, అధికారులు మీరు వెళ్ళిపోండి ముందుకు అంటాడు. అలాంటిది జరగాల, ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. ఇలాంటి వారు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. నేను ఈ మధ్య ఎక్కువగా తిరగటం ఈ పెన్నా రివర్ పక్కన ఏదైతే పొర్లుకట్ట ఉందో అక్కడ తిరుగుతున్నాను. సర్వేపల్లి కాలువ కట్ట రెండు పక్కల, అదేవిధంగా జాఫర్ కెనాల్ పక్కన ఇవన్నీ అనేక సమస్యలు ఉండే వాళ్ళందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ సమస్యల్లో మ్యాక్సిమం తీర్చడం జరుగుతుంది, చేస్తాము, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఎందుకంటే నేను మాట తప్పని అందరికీ తెలుసు. ఖచ్చితంగా వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. నేను చాలా అవగాహన చేసుకున్నా వాళ్ళ సమస్యలన్నింటినీ క్లియర్ చేయడం జరుగుతుంది.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
అందరికి నమస్కారం. ఈరోజు మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారితో ఇక్కడ పొర్లుకట్ట, జయలలిత నగరు, అలాగనే అరవపాలెం ఈ ఎంటర్ అయినప్పటి నుంచి ఇక్కడ దాకా ఒక యాభై వంద ఇల్లులు తిరిగితే ప్రతి అమ్మ వచ్చి చెప్పింది ఏంటంటే, కొద్దిగా లైట్ వేయించండి నాయన, ఒక లైట్ వేయించండి, పాములు వస్తున్నాయి, నాకు అర్థం అవట్లేదు. కనీసం ఈ పని కానీ చేయలేకపోతే ఈ పని వాళ్ళు చీకట్లో ఉంటున్నారు, చిన్న చిన్న బిడ్డలు, ఈ కట్ట ఉంది, పాములు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసు. ఇక్కడ వీళ్ళందరూ ఒకప్పుడు జగన్ కావాలి అని వేశారు, చాలామంది ఒక ప్రభుత్వం తెచ్చుకున్నారు, బ్రహ్మాండమైన ప్రభుత్వం. అయితే వాళ్ళ కనీస అవసరాలు తీర్చే పరిస్థితిలో లేరు. కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మీరు కానీ ఈ యొక్క సైక్లోన్ వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? నెల అయిపోయింది సైక్లోన్ వెళ్ళిపోయి. గతాల్లో సైక్లోన్ వస్తే నగరం నగరాన్ని రీబిల్డ్ చేసిన మోడల్లో చేశాం. ఆ రోజు మంత్రి గారు ఉన్నారు, నారాయణ గారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కానీ nellore కు వచ్చి ఇది రెండు వేల పదిహేనులో మనకు సైక్లోన్ వచ్చినప్పుడు అసలు nellore మునిగిపోతే దాన్ని రోజుల్లో రెడీ చేసేయడం జరిగింది. ఇక్కడ మనుషులు నివసించే దగ్గర ఒక ఎల్ఈడి లైట్ ఉంది, ఒక లూజ్ కనెక్షన్ అయిపోయి ఉంటుంది అంతే. ఇక్కడ మొత్తం కరెంట్ పోయింది. దీన్ని దయచేసి కరెక్ట్ చేసి వాళ్ళు వాళ్ళ కనీసం వాళ్ళ జీవితాల్లో వెలుగులైతే ఇలేరు, అది తేలిపోయింది. కనీసం ఈ ఈ లైట్ ఎల్ఈడి లైట్ మేము వేసిందే ఇవన్నీ. అప్పుడు నారాయణ గారు మంత్రి గారు ఉన్నప్పుడు, నేను మేయర్ ఉన్నప్పుడు వేసిన ఈ ఎల్ఈడి లైట్లు కొద్ది కరెంట్ కనెక్షన్ ఇచ్చి ఈ ప్రజలకు సహాయం చేయండి అని కానీ కోరుతున్నా.